అండి.
ఆ.
గాడా ఏర వెంకయ్యమ్మ, నా భర్త చచ్చిపోయాడు.
ఉమ్. ఉమ్.
నాకు ఒక ఆడపిల్ల మగపిల్లోడు.
ఉమ్.
ఆడపిల్లకి పెళ్లి కాదండి, మగపిల్లోడు పెళ్లి అయింది.
ఏదైనా ఆటో వచ్చేలా చూడండి.
ఇగో ఈ చీపులు చేసుకుని బిడ్డ పెట్టుకుని నలభైతున్నానండి. ఒక ఇల్లు లేదు, ఏమి లేదు, అద్దె ఇంట్లో ఉంటున్నాను.
ఉమ్.
జగన్ ఇచ్చిన మూడు వేలు ఎట్టి పదిహేను వందలు అద్దె ఇస్తున్నాను.
ఉమ్. ఉమ్.
మొన్న పదిహేను వందలు పట్టుకట్టుకుంటే చీపులు చేసుకుంటే ఇద్దరం తల్లి పిల్ల పోతున్నాం అండి. పిల్ల రావేశ్వరులు కొంపలో ఉంది.
ఉమ్.
చదువు ఏమో ఎనిమిదో తరగతి, అదే కరోనా దాకా చదివించాం. ఇంకా ఆడపిల్ల చదివిస్తాం ఎందుకని ఇంట్లో పెట్టామండి. ఆ జగన్ గారి కుటుంబంతా ఏదన్నా ఒక ఇంటి స్థలమన్నా ఏదన్నా ఇస్తే పోదాం చూస్తున్నామండి.
అమ్మా, ఇప్పుడు సచివాలయంలో వాలంటీర్లు పెడుతున్నారు కదా అప్లికేషన్లు, మీకు పెట్టుకుంటే వస్తాయి కదా.
ఆ పెడుతున్నారు.
మా కుర్రోడు ఉన్నాడు,
పిల్లోడు ఉన్నాడు కదండి నాకు.
ఆ.
పిల్లోడికి కొంచెం ఆ రోడ్డు పక్కన రేగు చెట్టు లాగా వేసుకున్నాడు.
ఆ.
నేను బయటకు వచ్చాను తల్లి పిల్ల. మరి కోళ్ళు ఉంటది కదండి, మరి ఆవిడకి మనకి గొడవగా ఉంటది, విరోధంగా ఉంటది కదండి.
ఓకే. ఆ.
అందుకని తల్లి పిల్ల బయటకు వచ్చాం.
ఓకే అమ్మా. ఇప్పుడు
మరి నాకు కొంచెం ఏదన్నా కొంత రాయండి, మా పిల్ల గురించి అన్నా కొంత బొత్తు తెలిసిచ్చండి.
ఉమ్. ఉమ్.
ఆడపిల్ల కదా, దారి చేత కూడా ఏం దమ్ము లేదండి నా దగ్గర
ఉమ్. ఉమ్. మళ్ళీ మీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏమైనా మంచి జరిగిద్ది అంటారా మీకు?
మాకు అనుకుంటున్నాం అది
అనుకుంటున్నామండి. మరి ఇప్పుడు వరకు బాగానే ఇచ్చారు కదండి,
ఉమ్.
బతికి పర్లేదు.
పెన్షన్ అని, ఏమన్నా ఉచితంగా బియ్యం అని అన్ని పేదవాళ్ళని చూస్తా కానీ అన్ని ఇస్తున్నారు కదండి.
ఉమ్. ఉమ్.
అందుకని మేము ఆశించి ఉంటున్నామండి. మరి అలాగా జగన్ గారి మీద ఆశపడి ఉన్నామండి.
ఉమ్.
మరి ఆయన ఏం చేస్తే అదే, మరి ఏం చేస్తాం.
ఉమ్.
ఓ రూపాయి తినున్న వాళ్ళు ఆయనకి వేయాలనిపిస్తుంది కానీ పక్కింటోడికి వేయాలనిపిస్తుంది మరి.
ఓకే అమ్మా, ఈ ఈ వీడియో ఎవరన్నా పెద్దోళ్ళు చూస్తారు కదా, మీరు ఏం ఏం కోరుకుంటున్నారు ఈసారి ప్రభుత్వం నుంచి? ఈ వీడియో ఎవరన్నా చూసి మంచి చేయొచ్చు కదా మనకి.
ఇప్పుడండి
ఆ.
ఆయన పెన్షన్ అన్ని ఇప్పుడు బళ్ళో పిల్లలకని అన్ని మంచిగానే ఇస్తున్నాడు కదండి.
ఉమ్.
ఇంకా ఏమన్నా కొంచెం మంచిగా కొంత అంత అలాగా ఇలాగని రోడ్లు అని అయ్యని ఇయ్యని
అది మార్చే ఇస్తాడని
ఉమ్.
కొంచెం మంచిగా చూసుకుంటారని ఆశ అండి కదండి.
అది ఆశ.
మీకైతే ఒక ఇల్లు, సొంత ఇల్లు ఉంటే బాగుండిద్ది అంటారు.
అది
ఉమ్.
లేక అక్కడికి పచ్చి అయిపోయామండి బాబు.
ఉమ్. ఈ వీడియో చూసి ఎవరైనా సరే మీకు సొంత ఇల్లు ప్రొవైడ్ చేసేలా మా ఛానల్ తరపు చూస్తామమ్మా. ఉమ్.
మాకు ఒక ఆటో, నాకు మట్టుకు ఆటో ఉంటే రాదు.
ఓకేనమ్మా, ఓకేనమ్మా. అమ్మా, ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఐదు సంవత్సరాల్లో ఏం మంచి ఇప్పుడు ఎమ్మెల్యే గారిని అడగొచ్చు కదా.
అంటే నాకు కొడుకున్నాడు కదండి, ఏదైనా పిల్లోడు తరఫున చేస్తారు.
ఆ. ఆ.
మరి నా ఒక్కదానికి సింగిల్ సీరు కదా, మరి మేము విడిపోయాం కదండి.
ఆహా.
పిల్లగాడు పిల్లగాడు ఇరిపోయాడు. కష్టపడి ఏదో వస్తారు అందరూ మాకు అదంతా కలిసింది, వాళ్ళు పోతున్నారు, వాళ్ళు ఇచ్చింది మనకు పెడతారు. ఆఖరి ఎత్తుగా ఉన్నామండి.
సరే అమ్మా, ఈ వీడియో చూసి ఎవరన్నా స్పందిస్తారని చెప్పి కోరుకుంటున్నాము. Thank you so much అమ్మా. ఏం బాధపడమాకండి, ఇబ్బంది లేదు.